నకిలీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎప్పుడైతే జోగి రమేష్ పేరు బయటకు వచ్చిందో, ఎమ్మెల్యే, మైలవరం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వసంత కృష్ణప్రసాద్, ఆయన కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అద్దేపల్లి జనార్దన్కి అలాగే జోగి రమేష్కి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ గురించి కానీ, అలాగే ప్రధానంగా చేస్తున్నది 23వ తేదీ రాత్రి 8:30 తర్వాత 9:30 వరకు జోగి రమేష్ ఇంట్లో అద్దేపల్లి జనార్దన్ రావు కలిశారు అనేది కూడా ఆయన చేస్తున్న కీలక ఆరోపణ. ఇది నిరూపించాలి అంటే ఆయన జోగి రమేష్ ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ బయటికి తీయండి అని చెప్తున్నారు. అంటే ఇంత బల్లగుద్దు మరి ఇంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నారు? ఇది కూడా ఆరోపణేనా? ఇందులో వాస్తవం ఉందా? నిజంగా జోగి రమేష్ అద్దేపల్లి ఇద్దరు తన నివాసంలో కలిసి మాట్లాడుకున్నారా? అదే గనక జరిగితే ఏం మాట్లాడుకున్నారు, కలిసేరా లేదా అనేది ఆయన కూడా ఇక్కడ నిజ నిరూపణ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆయన వసంత కృష్ణప్రసాద్ చాలా గట్టిగా ఆయన ఆరోపణలు చేస్తున్నారు, చాలా బలంగా చెప్తున్నారు. వీళ్ళిద్దరూ కలుసుకున్నారు, వీళ్ళిద్దరూ కలిసే కుట్ర చేశారు, వీళ్ళిద్దరూ కలిసి Chandrababu మీద బురద జల్లే ప్రయత్నం చేశారు అనేది. ఆ వీడియోలో కూడా అద్దేపల్లి చెప్పిన మాట అదే, అద్దేపల్లి జనార్దన్ రావు చెప్పిన మాట అదే. ఏమని, జోగి రమేష్ నన్ను పిలిపించారు, నన్ను పిలిపించి లిక్కర్ మళ్ళీ తయారు చేయమన్నారు, ఫ్యాక్టరీ పెట్టమన్నారు, దాని ద్వారా టీడీపీ ప్రభుత్వం మీద బురద జల్లాలన్నారు. అంటే నిజంగా ఎంత పెద్ద కుట్ర చేస్తారా, ఎంత పెద్ద కుట్రకు చేతులు కలుపుతున్నారా? దీంట్లో జోగి రమేష్ పాత్ర ఎంత ఉంది? నిజంగా వసంత కృష్ణప్రసాద్ చేస్తున్న ఆరోపణల ప్రకారం 23వ తేదీ రాత్రి వాళ్ళ ఇంట్లో 8:30 తర్వాత ఆ సీసీటీవీ ఫుటేజ్ని, వీడియోని బయట పెడతారా లేదనేది ఇక్కడ కీలకం.